మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని ప్రియులైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో ప్రభునామాన్ని ధ్యానించుటకు ఆయన ఇచ్చిన మహాభాగ్యంకై దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను ప్రియమైనటువంటి వారులారా ఈ ఉదయ కాలంలో ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి ఆది కాండము దయచేసి 32వ అధ్యాయము 30, 31 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Genesis 32 chapter and 30th and 31st words మనము ధ్యానం చేద్దాం. ప్రేమైనటువంటి వారులారా, ఆది కాండం 32వ అధ్యాయము 30, 31. యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనియేలు అని పేరు పెట్టెను. అతడు పెనియేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయం అయ్యెను. అప్పుడు అతడు తొడకుంటుచూ నడిచెను. పిల్లలు గమనిద్దాం, ఇక్కడ మనకి బాగా తెలిసినటువంటి సన్నివేశమే. యాకోబు తన జీవితంలో 20 సంవత్సరాలు తన మామ అయినటువంటి లాబాను ఇంట హారాను దేశంలో పద్దనరాము అనేటటువంటి ఊర్లో ఉన్నాడు. బయలుదేరి తన తండ్రి ఇంటికి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్నటువంటి ఈ ప్రయాణంలో కొంత జాప్యం జరుగుతూనే ఉంది, కొంత ఆలస్యం అవుతుంది, కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, శత్రుభయం, సమస్యలు, ఎన్నో ఇబ్బందుల మధ్యలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రియులారా, యబ్బోకు రేవు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో అతడు దేవునితో పోరాడి దేవుని చేత ఆశీర్వదించబడినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. దేవుని చేత ఆశీర్వదించబడిన తర్వాత దేవుడే అతన్ని యాకోబు పేరుని ఇశ్రాయేలు అని మార్చాడు.
యాకోబు ఉదయాన్నే లేచయ్యో, నేను దేవుని ముఖాముఖిగా చూచాను, అయినా కానీ నేను బ్రతికున్నాను అని ఆశ్చర్యపడుతున్నాడు. ఆశ్చర్యపడుతూ ఉన్నటువంటి ఆ సందర్భంలో ఆ 31వ వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, అతడు పెనియేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయను అని మనం చూస్తూ ఉన్నాం. పెనియేలు నుండి ప్రేమైనటువంటి వారులరా, అతడు సాగిపోయినప్పుడు సూర్యోదయమాయను అని రాస్తున్నాడు. నిజమే, పెనియేలు అనగా దేవుని ముఖమును చూచిన స్థలము. అతడు పెనియేలు నుండి అనగా దేవుని ముఖమును చూచిన తర్వాత అతడు తన ప్రయాణాన్ని సాగిపోయినట్లుగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. అప్పుడు అతని జీవితంలో సూర్యోదయమాయను అని మనము ధ్యానించగలుగుతున్నాం. ప్రేమైనటువంటి వారులారా, నేనంటాను, మన ఆత్మీయ జీవితంలో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఈ ఆత్మీయ ప్రయాణాన్ని కొనసాగించలేక పిల్లరా ఎన్నో అవమానాల మధ్యలో, నిందల మధ్యలో, సమస్యల మధ్యలో ఒకవేళ నీవు ఈ ఆత్మీయ జీవితాన్ని నడిపించలేకపోతున్నావేమో. నేనంటాను, యాకోబు దేవుని ముఖమును ఎప్పుడైతే చూచాడో ఆ మరుక్షణమే, ఆ మరుదినమే అతడు సాగిపోయాడు అని మనము ధ్యానించగలుగుతున్నాం. ఈరోజు మన జీవితంలో దేవుని ముఖమును మనం చూడగలిగితే ఏ సమస్య వచ్చినా మనం ఎవరి వైపు చూడాలంటే మనుష్యుల ముఖం చూడకూడదంట. వాక్యము అదే కదా సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయము అట్లాగే 17వ వాక్యములు రాస్తుంది, మనుష్యుని ముఖము నీవు చూడొద్దు అంటున్నాడు. మనుష్యుల ముఖము చూస్తే నీవు ప్రేమైనటువంటి వారిలో ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. నీ జీవితంలో, నీ ఆత్మీయ యాత్రలో నీవు దేవుని ముఖమును చూడగలిగితే చాలు. మనకు బాగా తెలుసు, నిర్గమకాండములో ఐగుప్తులో నుండి బయలుదేరి అదిగో కనాను దేశానికి వెళుతున్నారు. వెళుతున్నటువంటి ఈ ప్రయాణంలో ఇశ్రాయేలీలు ఒక్కసారిగా ఆ ఎర్ర సముద్రాన్ని చూచి నిశ్చేష్టులై భయపడిపోయి ఆ సముద్రం దగ్గర ఆగిపోయారు. ఎప్పుడైతే ఆగిపోయారో దేవుని సన్నిధిలో నిలిచినటువంటి మోషేతో అంటున్నాడు, ఇక్కడ ఎందుకున్నారు మీరు, సాగిపోండి అంటున్నాడు.
ప్రియులారా, మనుషుల ముఖములు చూచినా పరిస్థితులను చూచినా నీ జీవితంలో నీ ఆత్మీయ యాత్రలో ఎంత మాత్రము సాగిపోయే అనుభవం నీకుండదు. నీ ఆత్మీయ యాత్రలో నీవు దేవుని వైపు నీవు చూడగలిగితే చాలు, దేవుని సన్నిధిలో నీవు నిలవగలిగితే చాలు, నా దేవుడు నిన్ను సాగిపోయేటట్లుగా చేస్తాడు. సూర్యోదయం అవుతుంది. సూర్యోదయము అనగా ప్రభు యొక్క రాకడా. నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, నీవు నీ ఆత్మీయ జీవితంలో దేవుని ముఖమును ఎప్పుడైతే చూడగలుగుతావో, దేవుని వైపు ఎప్పుడైతే నీవు చూడగలుగుతావో, నేనంటాను నీవు సాగిపోతావు, ఆత్మీయ జీవితంలో ఎదిగే అనుభవంలోనికి వెళతావు. ఎప్పుడైతే నీ ఆత్మీయ జీవితంలో ఎదుగుతావో అప్పుడు నీవు సూర్యోదయము నీవు నీ జీవితంలో చూస్తావు. అనగా ప్రభు యొక్క రాకడలో నీవు ఎత్తబడతావు. ఎత్తబడాలి అంటే నేనంటాను, ఎవరి వైపు చూడొద్దు, సమస్యల వైపు చూడొద్దు. మనకి తెలుసు బాగానే, సముద్రంలో తుఫాను రేగింది, గాలి రేగింది. సముద్రంలో తుఫాను రేగి గాలి రేగింది. యేసు ప్రభు వారు ఆ దోణిలో లేరు, శిష్యులు మాత్రమే ఉన్నారు. గాలి రేగింది, దోణి కొట్టబడుతుంది, ఏడవబడుతుందని ఎరిగిన యేసుక్రీస్తు వారు ఆ సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ సంగతిని చూచినటువంటి శిష్యులు అనుకుంటున్నారు, అయ్యో భూతం వస్తుంది, భూతం వస్తుంది అంటున్నారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రమే యేసయ్యను చూడగలిగాడు. యేసయ్యను చూడగలిగాడు. భయపడబాకండి, నేను నేనే, నేను నేనే అంటే అందరూ భయపడిపోయి ఎవరు కూడా విశ్వసించలేదు. కానీ ఒక్క పేతురు మాత్రమే అంటున్నాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడవచ్చా? అది దాంట్లో కూడా కొంత సందేహం ఉంది, అందులో కూడా కొంత అవిశ్వాసం ఉంది. అందుకే ప్రభు అంటున్నాడు, నడవమన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే యేసయ్య వైపు ఎప్పుడైతే చూడగలిగాడో అప్పుడు నడవగలిగాడు. కానీ గాలి వైపు అలల వైపు ఎప్పుడైతే చూడటం ప్రారంభించాడో అతడు మునిగిపోసాగాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో గాలి వైపు, అలల వైపు మనం చూచేటటువంటి అనుభవం కాదు, యేసు వైపు చూచేటటువంటి అనుభవం కావాలి. అందుకే బైబిల్ చెబుతుంది ఏమని, ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ మంచి మాటని పరిశుద్ధాత్ముడు వ్రాస్తున్నాడు. చదువుదామా ఆ మాటను ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ప్రియమైనటువంటి వారలారా, ఓ విశేషమైన మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. మనం ఎవరి వైపు చూడకూడదంట? దేవుని వైపు చూడాలి. ప్రభు సన్నిధిలో మనము ఆయన వైపు చూచుచూ నడవగలిగితే గనుడైన దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1-2 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండ. 3వ వాక్యం వరకు, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము కూడా మన ఆత్మీయ జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు మన జీవితంలోనికి వస్తాయి. మనం ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూచుచూ ఆయన సన్నిధిలో మనం నడిపించబడగలిగితే దేవుడు మన పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు లోకం వైపు చూచావా? మనుషుల వైపు చూచావా? నీ ధనముని వైపు చూచావా? ప్రియమైనటువంటి వారిని నీ బలము వైపు చూచావా? నీ బంధువుల వైపు చూచావా? ఓ, నువ్వు అణిగిపోవాల్సిన, నువ్వు మునిగిపోవాల్సిన పరిస్థితుల్లోనికి వస్తుంది. నువ్వు ఎవరి వైపు చూడాలి అంటే బైబిల్ చెబుతుంది, యేసు వైపు చూచుచు ఆయన ముఖమును నీవు చూడాలా. ఆయన సన్నిధిలో నీవు ఎన్నటెన్నటికి నీవు నిలవగలిగితే నిన్ను నా దేవుడు ఎన్నడు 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 పిల్లరా మునిగిపోనీయడో, నాశనమునకు నిన్ను అప్పగించడు.
నీవు నాశనము కాకుండా, నీవు మునిగిపోకుండా ఉండాలంటే యేసయ్య ముఖమును చూచుచు ఆయన సన్నిధిలో నీవు నిలవగలిగితే నా దేవుడు నిన్ను సాగిపోయేటటువంటి అనుభవంలోనికి నడిపిస్తాడు. ప్రియులారా, యాకోబు జీవితంలో ఎన్నో సవాళ్ళు తన ఎదుట ఉన్నాయి. శత్రువు భయం ఉంది, ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, మరణ భయం ఉంది. తన ఆస్తిని తీసేసుకొని తన వారిని చంపేస్తారనే భయంతో గడగడలాడుతున్నాడు. కానీ అదిగో పెనూయేలులో, అదిగో పెనూయేలు అనగా దేవుని ముఖమును చూచినటువంటి యాకోబు తన జీవితంలో ఎక్కడ కూడా తన ప్రయాణములో ఆగిపోలేదండి. అంతకు మునుపు సాగలేదు కానీ ప్రయాణం దేవుని ముఖమును ఎప్పుడైతే చూడగలిగాడో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నిలవగలిగాడో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన ఆత్మచేత నింపబడగలిగాడో, అదిగో తన ప్రయాణం కొనసాగుతూనే ఉంది. కొనసాగి కొనసాగి ఎక్కడికి వెళ్ళింది? అదిగో సూర్యోదయమైంది. నీవు నీ జీవితంలో ప్రియమైనటువంటి వారలారా, మనం మన జీవితాల్లో కూడా మనుషుల వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు. అందుకే కదా బైబిల్ చెబుతుంది, మనుషులు మనల్ని ఏమి చేయగలరు. మనుషుల వైపు చూడొద్దు, మనుషుల మాటల వైపు చూడొద్దు, మనుషుల నిందల వైపు చూడొద్దు, మనుషులు వేస్తున్నటువంటి ఆ అవమానముల వైపు చేస్తున్న అవమానాల వైపు చూడొద్దు. నేనంటాను, యేసు వైపు చూడు. నీవు యేసు వైపు చూడగలిగితే నా దేవుడు నిన్ను ఎన్నడూ నాశనమునకు అప్పగించడు. ప్రియా దేవుని బిడ్డలారా, యాకోబు తన జీవితంలో ఎప్పుడైతే దేవుని ముఖమును చూచి దేవుని సన్నిధిలో నిలిచి తన ప్రయాణాన్ని ప్రారంభించాడో, అదిగో సాగిపోతూనే ఉన్నాడు. ఆగిపోలే. ఎక్కడ శత్రువు వచ్చాడో అయినా కానీ ఆగిపోలే. ఏం చేశాడు? శత్రువు వచ్చి యాకోబు మేడ మీద పడి ముద్దు పెట్టుకొని ఏడ్చి, నీ ముఖం చూసినప్పుడు నాకు దేవుని ముఖం చూసినట్టుంది అని చెప్పేసి ఘనపరిచి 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 శత్రువు వెళ్ళాడు. నీ జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని ముఖము నీవు చూడగలిగితే నీ ముఖములో నా దేవుని ముఖము నీ శత్రువు చూస్తాడు. దేవుని ముఖమును నీవు చూడగలిగితే, దేవుని సన్నిధిలో నీవు నిలవగలిగితే, దేవుని ముఖమును నీ శత్రువు నీ ముఖములో చూస్తాడు. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ సమాధానాన్ని పొందుకున్న నిన్ను చూచి గడగడలాడి నీ ఎదుట సాగిలపడి నా దేవుడు నీ పక్షమున కార్యం చేయగలడు. అందుకే బైబిల్ చెబుతుంది, నీకు విరోధముగా రూపించబడు ఏ ఆయుధమో వర్ధిల్లదు. ఎప్పుడు? నీవు దేవుని సన్నిధిలో నిలవగలిగినప్పుడు, నీవు దేవుని ముఖమును చూడగలిగినప్పుడు నీకు విరోధముగా ఏ ఆయుధమైనా అది ఎన్నటెన్నటికి వర్ధిల్లదు. వర్ధిల్లకుండా ఉండాలి అంటే నీ జీవితంలో నువ్వేం చేయాలి? దేవుని సన్నిధిలో నిలవాలా, ఆ దేవుని ముఖమును చూడాలా. నేనంటాను, మనుషుల ముఖాలు రకరకాలుగా ఉంటాయి. మనుషుల ముఖం ఒకవేళ కోపంతో ఉండొచ్చు, వెక్కిరించే ముఖాలు అయి ఉండొచ్చు. కానీ దేవుని ముఖము నువ్వు చూడగలిగితే నా దేవుడు తన సన్నిధిలో ఉన్నటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీ సమస్యకు పరిష్కారం నా దేవుని ముఖమును నీవు చూచినప్పుడు, నీవు సాగిపోవుటకు ఆధ్యాత్మికంగా వెనుదిరగకుండా, పలు సందర్భాలలో వెనుదిరిగిపోయిన అనుభవాలు, మనుషుల వైపు చూసి వాళ్ళు ఇట్లాగా ఉండారు, వీళ్ళు ఇట్లాగా ఉండారు, వాళ్ళు అట్లాగుంది, వాళ్ళు ఇట్లాగుండారని మనుషులను చూచి పలు సందర్భాలలో చాలామంది సాగలేక ఆగిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే మనుషుల వైపు చూచి. నేనంటాను, నువ్వు చూడాల్సింది మనుషుల వైపు కాదు, యాకోబు వలె దేవుని ముఖమును నీవు చూడగలిగితే, పెనుయేలు అనుభవములోనికి నీవు రాగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు ఎన్నడూ ఆగిపోవు, నువ్వు ఎన్నటెన్నటికి సాగిపోతా. అందుకే వాక్యములో ఒక మంచి మాట నేను చూపించాలని ఆశపడుతున్న, దయచేసి చదువుదామా ఆ మాటను ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వాక్యాన్ని నుంచి మనం ధ్యానం చేస్తుంటే చక్కటి మాట రాయబడి, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు హస్త నిక్షేపణను మృతుల పునరుద్ధానము నిత్యమైన తీర్పును పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశం మారి సంపూర్ణుల మగుటకు సాగిపోదుము. దేవునికి స్తోత్ర. మనము సంపూర్ణుల మగుటకు నువ్వు సాగిపోతూ ఉంటే నీ జీవితంలో క్రీస్తునకు కలిగిన సమానమైన సంపూర్ణత కలుగుతుంది. లేదు మనుషుల వైపు చూచావా, లోక సంబంధమైనటువంటి ఆ అనుభవాలు మన జీవితంలో సంతరించుకుంటాయి. మనుషుల వైపు చూచావా, మనుషులలో ఉన్నటువంటి స్వభావమును కలిగి ఉంటా. దేవుని వైపు నువ్వు చూడగలిగితే దేవుని యొక్క స్వభావమును నీవు ప్రేమైనటువంటి వారిలో కలిగి ఉంటావు. అంతేగాని మనుషుల వైపు చూడకు. మనుషులు ఈరోజు భక్తిగా ఉంటే రేపు భక్తిని విడిచిపెడతారు. మనుషులు స్వార్థ ప్రియులు అంట బైబిల్ చెబుతుంది. బెంకమలాడు వారు, ధనాపేక్ష కలిగినటువంటి వాళ్ళంట. అందుకే మనుషుల వైపు చూడొద్దు. కారణం ఏమిటంటే మనుషులు వారి జీవితాలలో ఏదో ఒక దినమున ప్రేమైనటువంటి వారు తప్పటడుగు వేస్తూ ఉంటారు, తప్పటడుగు వేస్తారు. అందుకే మనుషులను చూడొద్దు. మహిమ కలిగిన దేవుని ముఖమును నీవు చూడు, ఆయన సంపూర్ణతను నీవు చూడు. నీవు ఎవరి వైపు చూస్తావో వాళ్ళ సంగతులు నీ జీవితంలో పరిపూర్ణమవుతాయి. నేను ఒకసారి నెల్లూరు వెళితే ఓ పాస్టర్ గారు వెళ్ళిన ప్రతిసారి తన భార్యకి సంతానం కోసం ప్రార్థన చేయించాడు. సరే, ప్రార్థన చేస్తూ వచ్చాం. ఆశ్చర్యం ఏంటంటే మహిమ కలిగిన దేవుడు ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాడు, చక్కటి గర్భఫలాన్ని ఇచ్చాడు. గర్భఫలం ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకున్నటువంటి ఆ వాల్ మీద, ఆ గోడ మీద అదిగో ట్విన్స్ బొమ్మలు తీసుకొచ్చి, ఎవరు అట్లా ఎట్లాగుండారంటే వాళ్ళు ఏ బొమ్మలు అంటే జపాన్ పిల్లలు, ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ బెడ్రూమ్కి ఎదురుగా, ఆ బెడ్రూమ్కి గోడకి ఎదురుగా పెట్టారు. అటు రెండు ఇటు రెండు పెట్టారు, మొత్తం 4 బొమ్మలు. ఆశ్చర్యం ఏమిటంటే ప్రసవించిన తర్వాత నేను వెళ్ళి చూస్తే అదిగో ఆ గోడ మీద ఉన్న బొమ్మలే ఈ పిల్లలు కూడా సేమ్ అట్లాగనే ఉండారు. ఈ సిస్టర్ ఈ బెడ్ మీద పడుకొని ఆ బొమ్మల వైపు చూసి, ఆ బొమ్మల వైపు చూసి, ఆ బొమ్మల వైపు చూసి, ఇదిగో సేమ్ డిటో జపాన్ పిల్లల్లాగానే ఉండారు. నేను అన్నాను వెంటనే, అబ్బాయి ఆ పిల్లల్లాగానే ఉండారంటే ఆ బ్రదర్ నవ్వాడు. అవునన్నా అవునన్నా. ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీవు ఎవరిని చూస్తావో ఆ సంగతులు నీ జీవితంలో సంతరించుకుంటాయి. నీ ఆత్మీయ జీవితంలో సినిమా వాళ్ళని చూసావా, సినిమా సంబంధమైన సంగతులు సంతరించుకుంటాయి. వాళ్ళ డ్రెస్అప్, వాళ్ళ హెయిర్ స్టైల్, వాళ్ళ నడవడిక, వారి మాట, వారి ఉద్దేశాలు. యేసయ్యను నీవు చూడగలిగితే, ఆయన ముఖమును నీవు చూడగలిగితే నీవు యేసు వలె మారతావు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు యేసు వలె మార్చబడిన వ్యక్తివైతే ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నీవు యేసయ్య ముఖమును చూడగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నీ పక్షాన నిలిచి నిన్ను సంపూర్ణునిగా చేసి అదిగో నువ్వు సాగిపోయే అనుభవంలోనికి నడిపించి ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నీ జీవితంలో చీకటి ఇక ఎంత మాత్రం ఉండక, నిందలు, అవమానాలు, సమస్యలు, వేదనలు, ఇబ్బందులు ఎంత మాత్రము నీ జీవితంలోనికి నిన్ను అంటక సాగిపోయే అనుభవము కలిగిన నీ జీవితంలో ఒక దినమున నా దేవుడు నీ జీవితంలో ఓ సూర్యోదయమును కలగజేస్తాడు. నీతి సూర్యుడైన యేసయ్య నీ జీవితంలో గొప్ప కార్యం చేసి తన రాజ్యములోనికి నిన్ను చేర్చుకుంటాడు. ఆయన రాజ్యములోనికి మనం చేర్చబడాలి అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఈ దినమందైనా మన జీవితాలలో వెనుదిరిగిన అనుభవం. అందుకే కదా పౌలు గారు అంటాడు, వెనక తట్టు చూడొద్దు అంటున్నాడు. నాగటి మీద చేయి పెట్టి వెనుతట్టు చూచువాడు నాకు పాత్రుడు కాదు. అట్లాగే వెనక్కి తిరిగే కదా లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. సాగిపోయే అనుభవం లేదు చాలామందికి. ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు అనుకుంటున్నాం, కానీ కొన్ని కొన్నిసార్లు మరలా వెనుక తిరుగుతున్నారు, మరలా లోకం వైపు తిరుగుతున్నారు, మరలా శరీర సంబంధమైన సంగతుల వైపు తిరుగుతున్నారు. అందుకే వారి జీవితాల్లో పడిపోయిన అనుభవాల్లో ఉంటున్నారు. నేనంటాను, నువ్వు ప్రభు ముఖమును చూడగలిగితే, నువ్వు ప్రభు సన్నిధిలో నిలవగలిగితే, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నీ పరిస్థితులను బహుదీవెనకరముగా మార్చగలడు. నీ జీవితంలో సూర్యోదయం కలుగుతుంది. చీకటి ఎంత మాత్రము నీ జీవితంలో నిన్ను ఆవరించని ఆవరించదు. ఎప్పుడు నీవు దేవుని ముఖమును చూచి సాగిపోయే అనుభవంలో నీ ఆత్మీయ జీవితం నడిపించినప్పుడు. ప్రియమైనటువంటి వారులారా, వెనుదిరిగిన అనుభవాలు విడిచిపెట్టి ఆ ప్రభు సన్నిధిలో నిలిచి ఆయన ముఖమును చూస్తూ ఆయన సన్నిధిలో సాగిపోయే అనుభవం నీ జీవితంలో ఉంటే ఆ దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. దయచేసి అందరం దయతో తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, ఈ ఉదయకాలంలో మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. గత రాత్రంతయు మీ కృప, కాపుదల, భద్రత, క్షేమాన్ని ఇచ్చారు.
అయ్యా, మీ సన్నిధిలో మీ కృపలో మమ్మలను స్థిరపరిచినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు, అందరూ బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమున కావాల్సిన కృప అయ్యా, నూతన కృపతో మమ్మల్ని ఆవరించి బలపరచండి. ఏ బలహీనత మమ్మల్ని అంటక, ఏ కీడు ఏ దోషము లేకుండా ఆయన అంటక యేసు రక్తముతో కడిగినందుకు స్తోత్రాలు. నిజమే, యాకోబు అయితే ప్రభువా తండ్రి, ఇదిగో ప్రభువా, మీ ముఖము చూస్తూ సాగిపోయాడు కనుకనే తన జీవితంలో సూర్యోదయం కలిగింది. మా జీవితాల్లో కూడా ఈ ఆత్మీయ అనుభవాలలో కూడా ప్రభువా, ఎక్కడ మేము ఎనుదిరిగి చూడక ప్రభువా, మీ ముఖము చూస్తూ ప్రభు అయా మీ సన్నిధిలో సాగిపోయే అనుభవాల్లో మా ఆత్మీయ జీవితాలు కట్టుకున్నట్లుగా స్థిరపరచండి. ఒక దినమున మీరు మా కొరకు రాబోతున్నారు కనుక ఆ రాకడలో ఎత్తబడేటటువంటి అశ్రేష్టమైనటువంటి అనుభవంలో మా ఆత్మీయ జీవితాలు కట్టండి, స్థిరపరచమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా. చేరువచ్చిన ప్రతి బిడను దీవించండి, ఆశీర్వదించండి. వినిన మాటలు వారి హృదయాలలో స్థిరపరచబడదు గాక. ఎక్కడ ఆగిపోక వెనుదిరగక తండ్రి సాగిపోవచ్చు. మీ రాజ్యంలో కనిపించేటటువంటి ఆ కృపా ధన్యతను దయచేయండి. అయ్యా, అదిగో ప్రభా, ఈ దినమందు మా బిడ్డల యొక్క రాకపోకట్లో కాపుదల దయచేయండి. వారి చేతి వృత్తుల్లో, వారి ఉద్యోగాలన్నింటిలో తండ్రి విశేషమైన మీ కృప, మీ కృప, మీ కృప బిడ్డలకి తోడించి ఏ కీడు అపాయము లేకుండా మీ దయగలిగిన రెక్కల చాటు భద్రపరిచి దీవించి ఆయురారోగ్యమును దయచేయండి. కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ యేసు నామములో మీ అగ్ని ప్రాకారము నుంచి ఏ అపాయముని ఎద్దుకు రాదని, ఏ తెగులు గుడారమును సమీపించదని వాగ్దానమునిచ్చిన వాడ, ఆ వాగ్దానాన్ని మా బిడ్డల కుటుంబాల్లో మీరు కలగజేసి స్వతంత్రించుకున్నట్టుకు సహాయం చేయమని ఈ దినమంతయు మీ కృపలతో బలపరిచి దీవించి మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సాగిపోవచ్చు, ప్రభు ముఖమును చూస్తూ సాగిపోవచ్చు, ఆయన రాకడలో ఎత్తబడుటకు ప్రభు కృప అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.